వికారాబాద్.జిల్లా తాండూర్ మండలం అంతారం గ్రామంలోని అతి పురాతనమైన శ్రీ బసవేశ్వర స్వామి గత కొన్ని దశాబ్దాల కాలం నుంచి పూజలు అందుకుంటూ ఎంతోమంది భక్తులను తన అభయ హస్తములతో కోరిన కోరికలు తీరుస్తూ ఉన్నాడు. దేవాలయం శిథిలావస్థకు చేరినందువల్ల మందిరం పునర్నిర్మాణం భావించి విగ్రహ ప్రతిష్ఠ విచించుటకు నిశ్చయించినాము. ఈ కార్యక్రమంలో గూలి శివకుమార్, గూలి పరమేశ్వర్, గూలి సతీష్ కుమార్, గూలి జగదీశ్వర్, చంద్రశేఖర్, భద్రయ్య స్వామి, గూలి అక్షయ్ కుమార్, శెట్టి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక సెకండ్, సమాజం అధ్యక్షుడు వచ్చిండు, గౌరవ అధ్యక్షుడు వచ్చిండు.
बोलो बसवेश्वर
महाराज की, बसवेश्वर की।
बोलो श्री भवानी समेत रामलिंगेश्वर महाराज की जय। बोलो जगद्गुरु पंचाचार्य महाराज की जय। बोलो भाविक भद्रेश्वर महाराज की जय। बोलो भद्रकाली समेत श्री वीरभद्रेश्वर महाराज की जय। बोलो केतकी संगमेश्वर महाराज की जय। बोलो माता अन्नपूर्णेश्वरी माता की जय। राम नमः
పార్వతీర్వతి హర హర
బరంపేట రాజరాజ స్వామికి జై బోలో రాఘవేంద్ర స్వామికి కోటేశ్వర భగవాన్ की జై.
అక్షంతలు అందరికి ఇచ్చేసారు. అందరికి నమస్కారం చేయమని అందరికి
అక్కమాదేవి మాతా की జై.
అందరు నమస్కారం చేసుకోండి అమ్మా. ఓం ఆడ కొద్దిగా కర్పూరం ఎవరికైనా
ఇక్కడ ఉంది పంతులు, ముడి ఇక్కడ ఉంది. అక్కడ కూడా ఉందా?
ముందు అద్దంలో చూడాలి సార్. సారనా
చలో దాన్న అన్న చూడు, అద్దంలో చూడు, అద్దంలో చూడండి, అద్దంలో చూసినాక దేవుని చూడండి.
రెడీ రండి. అందరూ అద్దంలో చూసినాకనే విగ్రహాన్ని చూడాలి.
దేవస్థానాన్ని శివకుమార్ గారు వారి ఇంటి దేవుణ్ణి మళ్ళీ పునర్నిర్మాణం చేసినందుకు వారికి ధన్యవాదాలు. మరి అలాగే రోడ్డు గురించి మేము కూడా దాని గురించి రోడ్డు గురించి కృషి చేస్తామని చెప్తూ ధన్యవాదాలు.
ఓం నమః శివాయ. మా పూర్వీకులు ఏర్పాటు చేసిన ఈ అంతారం బసవన్న దేవాలయము భిన్నమైనందువలన పునర్నిర్మాణం చేపట్టాలనే ఉద్దేశంతోనే గూళ్ళి వారి ఫ్యామిలీ అందరూ కలిసి కూడా ఈ అంతారం బసవన్న భిన్నమైన విగ్రహాన్ని నూతన విగ్రహ ఆవిష్కరణ చేయాలదలిచినాము. అందరూ సహకరించి ఈ కార్యక్రమానికి చేసి సక్సెస్ఫుల్గా చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంకోటి, అతి పురాతనమైన ఈ దేవస్థానం ఎన్నో మహిమలు కలిగి ఉంది. మాటలు రాని వారికి గంటలు కడితే మాటలు వస్తాయన్న నమ్మకము, సంతానం కలగని వారికి 11 సోమవారాలు ఇక్కడ తిరిగితే సంతానం కలిగిన సూచనలు కూడా ఉన్నాయి. అందువల్ల వందల సంవత్సరాల క్రితం ఏర్పాటైన ఈ దేవస్థానాన్ని పునర్నిర్మించాలనే ఉద్దేశంతోనే భక్తుల కోరిక మేరకు మేము అందరం ముందుకు రావడం జరిగింది. ఎవరైనా భక్తులు కూడా దీన్ని సాధారణంగా దీన్ని నిజంగా కూడా నిర్మించడం జరిగింది. గంటలు కట్టిన ప్రతి చిన్న పాపలకు ధారాళంగా మాట్లాడడం చూశాము. సంతానం కలగని వారు కూడా ఇక్కడ 11 సోమవారాలు తిరిగినప్పుడు సంతానం కలగడం జరిగింది. అందువల్ల ఇక్కడ ఉన్న అంతారం గ్రామ ప్రజలు కూడా ఎంతో భక్తి శ్రద్ధతో కొలుస్తారు. ఇక్కడ పక్కన నాగేంద్రుడు, నాగస్వామి కూడా ఉన్నారు. ఆయనను పూజించకుంటే మా ఇంట్లో పాములు వస్తాయన్న నమ్మకం బలంగా ఉంది ఇక్కడ. అది కూడా జరిగింది ఈ మధ్య కాలంలోనే. వాళ్ళు కూడా మన మేస్త్రి లక్ష్మణ్ గారు, మన శ్రీను గారు, వీళ్ళందరూ కలిసి కూడా దీన్ని ఎంతో సహకారంతో ముందుకు నడిపించడం జరిగింది. అత్యంత మహిమ గల ఈ దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి చేయాలనుకుంటున్నాము. ఆ దాతలు ఎవరైనా సహకరిస్తే దీనికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తాము. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకు సరైన మార్గాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాము. రింగ్ రోడ్ నుంచి ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఈ నుంచి దేవస్థానానికి రావాలంటే చెరువు కట్టపై నుంచి చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దాన్ని ఒకటి పరిష్కారం చేసుకొని ఈ చెరువు కట్టను అత్యంత సుందరంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓం నమః శివాయ.